దేవుడు ఉగ్రత సమయంలో డబ్బు, వెండి, బంగారము, వజ్రాలు, వైడూర్యాలు అన్ని ఎక్కడ పాడేస్తున్నారంట? వీధుల్లో పాడేస్తున్నారు. ఎందుకో తెలుసా? నీ డబ్బు నిన్ను రక్షించదు, నీ వెండి బంగారాలు నిన్ను రక్షించవు, నీ వజ్రాలు నిన్ను రక్షించవు. కానీ దేవుడి యందు నువ్వు చేసిన భక్తి మాత్రమే నిన్ను ఏం చేస్తుంది? నిన్ను రక్షిస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఈరోజు నువ్వు సంపాదించిన డబ్బు, నువ్వు సంపాదించిన పేరు, నువ్వు సంపాదించిన వెండి బంగారము, నువ్వు సంపాదించిన ఆస్తి పత్రాలు, నువ్వు సంపాదించిన ఈ లోక ధనమంతా ఒక రోజున ఎక్కడ పారేయాల్సి వస్తుంది? వీధులలో పారేయాల్సిన సమయం వస్తుంది. ఈరోజు నువ్వు దేవుణ్ణి విడిచి, దేవుణ్ణి మరచి ఏం చేస్తా ఉన్నావు? ఇహలోక ధనము కోసము, ఇహలోక ఆశల కోసము, ఇహలోక అంతస్తుల కోసము, ఇహలోక ధన వైడూర్యాల కోసం నువ్వు వెంపర్లాడుతూ పరిగెడుతున్నావు. కానీ ఎప్పుడైనా దేవుని కోసం వెంపర్లాడేవా? ఎప్పుడైనా దేవుని కృప కోసం వెంపర్లాడేవా? దేవుని వాక్యం కోసం వెంపర్లాడేవా? దేవుని ప్రార్థన కోసం వెంపర్లాడేవా? దేవుని సన్నిధి కోసం వెంపర్లాడేవా? లేదే. బిలాము ప్రవక్త కూడా దేవునితో మాట్లాడుతూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, దేవుని సందేశాన్ని ఎవ్రీడే వింటూనే ఉన్నాడు. కానీ బిలాము దేని మీద ఆశపడ్డాడు? ధనం మీద ఆశపడ్డాడు. ఆ రాజు ఇచ్చే బహుమానం మీద ఆశపడ్డాడు. హల్లెలూయా. దేవుని ఉగ్రత నీ మీదకు రాకముందే, దేవుని ఉగ్రత నీ మీదకు చూపకముందే నువ్వు సరిచేసుకుని నీ జీవితాన్ని కట్టుకుంటే గనక నువ్వు ఎంతో ధన్యుడవు.